అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు నిన్ను బలపరచబోతున్న మాట వచ్చి, మరి దేవుడు మాట్లాడుతున్న మాట, కష్ట సమయంలో నష్ట సమయంలో నువ్వు దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నావు? మరి ఈరోజు దేవుడు మాట్లాడబోతున్న మాట వచ్చి అదే, నీ కష్ట సమయంలో నీ నష్ట సమయంలో నువ్వు దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నావు? అవునండి, మనకు అంత మంచిగా ఉంటే ఒకలా దేవుని దగ్గర స్పందిస్తాం. కానీ కష్టం రాగానే, నష్టం రాగానే, వ్యాధి రాగానే దేవుని దగ్గర ఒకలా స్పందిస్తాం కదా. ఎందుకయ్యా నాకు ఈ కష్టం ఇచ్చావు, ఎందుకయ్యా నాకు ఈ నష్టం ఇచ్చావు, ఎందుకయ్యా నాకు ఈ వ్యాధి ఇచ్చావు అని తిరిగి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం కదా. అయితే దేవుడు ఒకవేళ నువ్వు ఈ మాటలు వింటున్న సమయంలో నువ్వు ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే దేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు. నమ్ముతున్నావా? నిజమేనండి. మరి బైబిల్ గ్రంథంలో హబక్కూకు భక్తుడి గురించి మనం చూసినట్లయితే తను కష్టంలో నష్టంలో ఉన్నప్పుడు ఏ విధంగా స్పందించాడో, మరి ఈరోజు నువ్వు కూడా అదే విధంగా స్పందించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలవబెడతాడు. ఆమేన్. మరి హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు చూద్దాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు. అంజూరపు చెట్లు పుయ్యకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేకయుండినను, చేనులోని పేరు పంటకు రాకపోయినను, గొర్రెల దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాలువలె చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడవ చేయును. ఆమేన్. సో చూస్తున్నారు కదా, ఇక్కడ హబక్కూకు భక్తుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. తన కష్ట సమయంలో, తన నష్ట సమయంలో దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నాడో ఇప్పుడు చదువుకున్న వచనాల్లో మనకు అర్థమవుతుంది. అక్కడ అంటున్నాడు కదా, నాకున్న అంజూరపు చెట్లు పుయ్యకపోయినా, నా ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, నా పశువులు మరి నా యొక్క గొర్రెలు నాకు దొడ్డిలో శాలలో లేకపోయినా, నాకున్న సమస్తము నష్టంలో ఉన్నా కానీ ఏం పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ అంటున్నాడు కదా, నేను యెహోవాయందు ఆనందించెదను.
మరి హబక్కూకు దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నాడంటే, తన కష్టంలో ఉన్న నష్టంలో ఉన్న నా దేవుని బట్టి నేను ఆనందిస్తున్నా, నా యెహోవాను బట్టి నేను సంతోషిస్తున్నాను అంటున్నాడే తప్ప, నాకు ఎన్ని నష్టం కష్టం ఉంది కదా అని నా దేవా ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఈ నష్టం ఇచ్చావు అని దేవుని ప్రశ్నించట్లేదండి. ఎందుకో తెలుసా? అక్కడ అంటున్నాడు కదా, ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాలువల చేయను, ఉన్నత స్థలం మీద ఆయనను నడవ చేయను. ఆమేన్. దేని బట్టి తన దేవుని చూసి ఆనందిస్తున్నాడంటే, మరి నా దేవుడైన యెహోవాను బట్టి నాకు బలము. అక్కడ అంటున్నాడు కదా, ప్రభువు యెహోవాయే నాకు బలము. నాకంత నష్టం ఉండొచ్చు, నాకు అంత కష్టం ఉండొచ్చు, నేను బలహీన పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ నా దేవుని బట్టి నేను ఆనందించానంటే ఆయన బలాన్ని నాకు ఇస్తాడు, నా కాళ్ళని లేడి కాలు వలె చేస్తాడు. ఈ రోజున నేనున్న స్థలము మేబీ నాకు నష్టంలో ఉండి ఉండొచ్చు, నేను నడిచే నడక నష్టంలో కష్టంలో ఉండి ఉండొచ్చు, కానీ నా దేవుని బట్టి ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఒకగానొక సమయం వస్తుంది, ఆ సమయం వచ్చినప్పుడు మరి దేవుడు నన్ను ఉన్నతమైన స్థలంలో దేవుడు నడిపిస్తాడు. ఆమేన్ అనే విశ్వాసము ఇక్కడ హబక్కూకు భక్తుల్లో చూస్తున్నామండి. మరి ఈరోజు ఈ మాటలు వింటే నీవు కూడా ఏ కష్ట సమయంలో, ఏ నష్ట సమయంలో ఉండి ఈరోజు ఈ మాటలు వింటున్నావో, నువ్వు దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నావో, ఎందుకు నాకు ఈ నష్టము, ఎందుకు ఈ కష్టము అని బాధపడుతూ దేవుని ప్రార్థన చేస్తున్నావా? నువ్వు కూడా హబక్కూకు భక్తుడు వలె, నేను కూడా హబక్కూకు భక్తుడు వలె, మరి నాకు నష్టం ఉన్నా కష్టం ఉన్నా నిన్ను బట్టి నేను స్తుతిస్తున్నానయ్యా, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నానయ్యా అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభు నిన్ను ఉన్నతమైన స్థలంలో నడిపించబోతున్నాడు. మేబీ ఇప్పుడు నువ్వు నడిచే మార్గంలో నువ్వు చాలా లేని స్థితిలో ఉండుండొచ్చు. అది నీ వ్యాపార నష్టం కావచ్చు, నీ ఉద్యోగం లాస్ కావచ్చు, నువ్వు చేసుకునే వ్యాపారం లాస్ కావచ్చు, నీ యొక్క పంటలో లాస్ కావచ్చు. ఏ విషయంలో నువ్వు నష్టంలో ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని బట్టి సంతోషించినట్లయితే, దేవుని బట్టి ఆనందించినట్లయితే, ఆయన మీద నిరీక్షణ కలిగి నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో నడిపించబోతున్నాడు. ఏ నష్టం ఉందని నువ్వు బాధపడుతున్నావో, నువ్వు దేవుని మీద ఆధారపడినట్లయితే, దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే, ఇప్పుడున్న నువ్వు నష్టానికంటే కూడా 2 రెట్లు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆమేన్. అందుకే 37వ కీర్తన 4వ వచనంలో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చెను. ఆమేన్. ఈరోజు దేవాదేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం అదే. నువ్వు దేవుడైన యెహోవాను బట్టి సంతోషించినట్లయితే ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. నీ హృదయంలో ఈరోజు ఈ మాటలు వింటున్న సమయంలో ఏ కష్టంలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నావో, ఏ నష్టంలో ఉండి ఈ మాటలు వింటున్నావో, ఏ వ్యాధిలో ఉండి ఈ మాటలు వింటున్నావో, నువ్వు యెహోవాను బట్టి సంతోషించినట్లయితే, యెహోవాను బట్టి నువ్వు ఆనందించినట్లయితే, మరి దేవుడికి నీ హృదయంలో ఉన్న బాధ, వేదన, నష్టము అన్నీ తెలుసు. నీ హృదయ వాంఛలు ఆయనకు తెలుసు. కాబట్టి హబక్కూకు భక్తుడు ఎలాగైతే దేవుడు నన్ను ఉన్నతమైన స్థానంలో నడిపిస్తాడు అని విశ్వాసంతో ఉన్నాడో, ఈరోజు ఈ మాటలు వింటే నువ్వు కూడా దేవుని మీద నమ్మకం ఉంచి యెహోవాను బట్టి సంతోషించినట్లయితే, మరి ఈరోజు ఈ వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. నిన్ను దేవుడు ఉన్నతమైన స్థానంలో నడిపించబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఇప్పుడే ఈ క్షణమే ఈ వాగ్దానాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థన చేయి. అయ్యా, నేను నిన్ను బట్టి సంతోషిస్తున్నానయ్యా. హబక్కూకు భక్తుడి వలె నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నానయ్యా. ఖచ్చితంగా నన్ను ఉన్నతమైన స్థానంలో నడిపిస్తావయ్యా. నా హృదయ వాంఛలు నువ్వు ఎరిగి ఉన్నావయ్యా అని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మాటలు, ఈ వాక్యము ఈరోజు దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. ఆమేన్. మరణాత. God bless you.